ని వాక్యాన్ని చదువుకుందాం. అద్భుతమైన దేవుడు, ఆశ్చర్య కార్యాలు, సూచక క్రియలు, మహత్కార్యాలు జరిగించే దేవాది దేవుడైన యేసు క్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభములు, ఆశీర్వాదములు కలుగునుగాక. ఆమేన్. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము పదకొండవ వచనము నుండి మనము పదిహేను వచనం వరకు ధ్యానించుకుందాం. ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఒకే కుటుంబానికి చెందిన మామ అల్లుళ్ళు కనబడతా ఉన్నారు. మరి ఇద్దరు ప్రభుని నమ్మిన వారే. కానీ సౌలు ఎలా ఉన్నాడు, దావీదు ఎలా ఉన్నాడో చూడండి. అందుకే ప్రతి దినము దేవుని సన్నిధిలో మనం కూర్చొని ప్రార్థనా జీవితం కలిగి ఎప్పటికప్పుడు మన జీవితాన్ని సరిచేసుకుంటూ దేవుని మీద ఆధారపడుతున్న వ్యక్తి ఎలా ఉంటాడు? ప్రార్థన జీవితం లేక, కృతజ్ఞత జీవితం లేక, దేవుని మీద ఆధారపడకుండా ఎలా ఉంటాడో ఇక్కడ మనం ఇద్దరిని చూద్దాం. సౌలు ఎలా ఉన్నాడు అనేది మనం చూద్దాం. ఇక్కడ అడుగుతున్నాడు. అప్పుడు దావీదు, ఇశ్రాయేలు దేవా యెహోవా, సౌలు కెయీలాకు వచ్చి నన్ను బట్టి పట్టణమును పాడు చేయనుద్దేశించి చున్నాడని నీ దాసుడునైన నాకు రూఢిగా తెలియబడి ఉన్నది చెప్తున్నాడు. నన్ను అతని చేతికి అప్పగించుదురా, నీ దాసునైనా నాకు వినబడునట్లు సౌలు దిగివచ్చునా? ఇశ్రాయేలు దేవా యెహోవా, దయచేసి నీ దాసుడునైనా నాకు దానిని తెలియజేయమని ప్రార్థింపగా అతడు దిగివచ్చునని యెహోవా సెలవిచ్చెను. చూడు, తరుముతా ఉన్నాడు. తన సొంత అల్లుణ్ణే చంపాలని తరుముతా ఉన్నాడు. ఈ కెయీలా అనే పట్టణం, నిజంగా ఈ పట్టణం నన్ను బట్టి పాడు చేస్తాడా అయ్యా?
మరి నన్ను బట్టి పాడు చేయకుండా ఉండాలని దేవుని సన్నిధిలో ఏం చేస్తున్నాడంటే ప్రార్థిస్తున్నాడు. అతడు వస్తాడని అడిగితే దేవుడు అన్నాడు, అవును అతడు వస్తాడు అని చెప్పగానే అక్కడి నుంచి దావీదు వెళ్ళిపోతూ ఉన్నాడు. పదమూడవ వచనంలో దావీదు అక్కడికి వెళ్ళిపోతూ ఉన్నాడు. మరి ఈనాడు చూడు, ఈనాడు ఇలాంటి కుటుంబాలు ప్రపంచంలో అనేకమైన కనబడుతూ ఉంటాయి. మామ అల్లుళ్ళు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, అక్క చెల్లెళ్ళు కావచ్చు, తల్లిదండ్రులు పిల్లలు, బంధువులు, రకరకాలమైన గొడవలు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అందుకే ఈ చివరి దినాలు, అంత్య దినాలు, ప్రమాదకర దినాల్లో మనం ఉన్నాం. కాబట్టి మన శరీరాన్ని, లోకాన్ని, పాపాన్ని, దుష్టుని జయించాలంటే యేసుక్రీస్తు ప్రభువారి పాదాలు పట్టుకున్నప్పుడు నీవు విడుదల పొందుతావు. ఇద్దరు మరి భక్తులే, కానీ చూడు ఎలా ఉన్నారో. ఒక ఆయనేమో దేవుని మీద ఆధారపడుతున్నాడు దావీదు గారు. సౌలు కృతజ్ఞత లేని జీవితం కలిగి దావీదును తరుముతా ఉన్నాడు. అంటే ఒక ఆయనేమో భక్తిహీనుడిగా ఉన్నాడు, మరొక ఆయన భక్తి కలిగిన వ్యక్తిగా ఉన్నాడు. కాబట్టి ఈనాడు ఇలాంటి ప్రజల మధ్యలో నీవైనా నేను ఉంటున్నాం. కాబట్టి నీవు నేను కూడా దావీదు వలె ఉండాలి, కానీ సౌలు వలె ఉండకూడదు. గుర్తుంచుకోండి. క్షమించే మనసు ఉండాలి, ఓర్చుకునే మనసు ఉండాలి, ఆదరించే మనసు ఉండాలి, ప్రార్థించే మనసు ఉండాలి. ఇవన్నీ దావీదులో ఉన్నాయి. కానీ సౌల్లో లేవు, ఇవి లేవు. కాబట్టే తన సొంత అల్లుణ్ణి తరుముతా ఉన్నాడు. మరి చని నా అల్లుడు చనిపోతే నా బిడ్డ పరిస్థితి ఏమవుతుంది అని అనుకుంటలేడు. ఎందుకో తెలుసా? తన రాజ్యం పోతుంది, తన అధికారం పోతుంది, తన కుర్చీ ఏమైపోతుందో అని ఈ ఆలోచనతో ఉన్నాడు. కానీ నా కూతురు జీవితం పాడైపోతుంది అని ఆలోచన సౌలు లేడు. ఈనాడు అనేకమైన కుటుంబాలు రాజ్యం కొరకు, అధికారం కొరకు ఇలాంటి వాళ్ళు ఎంతోమంది సమాజంలో ఉన్నారు. కానీ దావీదు అలా లేడు. చూడండి, ఇలా ఉన్నా కూడా దావీదు పద్నాలుగు వచనము, అయితే దావీదు అరణ్యములోని కొండ స్థలములో యందును జీఫు అను అరణ్యమున ఒక పర్వతమందును నివాసము చేయుచుండెను. చూసారా, అతడు యుద్ధం చేస్తాడు, సౌలును జయించగలడు, కొట్టగలడు, కానీ నేను ఇతను ఏమీ చేయలేను, దేవుడు చూసుకుంటాడు అని చెప్పేసి అతన్ని క్షమిస్తున్నాడు.
అతని తప్పులన్నీ క్షమిస్తున్నాడు, ఓర్చుకుంటున్నాడు, పారిపోతున్నాడు. కానీ సౌలు ఏమనుకుంటున్నాడు? నన్ను చూసి పారిపోతా అనుకుంటున్నాడు. కానీ దేవుని చూసి పారిపోతా ఉన్నాడు. దేవుని యొక్క ప్రేమను చూసి, దేవుని యొక్క కృపను చూసి పారిపోతున్నాడు. కానీ చూడండి, రాజుగా ఉండవలసిన దావీదు అడవిలోకి వెళ్తున్నాడు. ఆయనతో పాటు ఆరు వందల మంది వెళ్ళారు. ఇప్పుడు అద్భుతమైన మాట మనం చదువుకుందాం. సౌలు అనుదినము అతన్ని వెతికినను దేవుడు సౌలు చేతికి అతను అప్పగించలేదు. దేవునికి స్తుతి కలుగునుగాక, మహిమ కలుగునుగాక. నీవు భయపడక ఇలా ప్రార్థించి చూడుము, వెంటనే అద్భుతము చూడగలుగుతావు. తన కుమారుడు మాట్లాడుతున్నాడు చూడండి, పదిహేడు వచనం. నీవు భయపడవద్దు, నీవు ఇశ్రాయేలునకు రాజు అగుదువు, నేను నీకు సహకారినుందును. నా తండ్రి సౌలును సౌలునకు తెలిసినది, అతనితో చెప్పి దేవుని బట్టి అతన్ని బలపరిచెను. చూశాడా? నువ్వు భయపడవద్దు, నీకు నేను సహకారిగా ఉంటాను అని చెప్పి ఏం చేస్తానంటే దేవుని బట్టి బలపరుస్తున్నాడు. అంటే బావా నువ్వు భయపడకు, నువ్వు రాజు అవుతావు నా తండ్రి తర్వాత అని చెప్తున్నాడు. ఇలా ప్రార్థిద్దాం. తండ్రి నీకు వందనాలు. ఇలా మేము కూడా దావీదు వలె ప్రార్థించే మనసు, దావీదు వలె క్షమించే మనసు, ఓర్చుకునే మనసు, సహించే మనసు మాకు అనుగ్రహించమని అడుగుతున్నాం. మీరు మీ శత్రువుల కొరకు ప్రార్థించమన్నావు. ఒక చెంపదెబ్బ కొట్టినప్పుడు మరో చెంపదెబ్బ చూపించమని చెప్పావు. తండ్రి నీకు వందనాలు. అయ్యా, మీరు నేర్పిన ప్రార్థనకై వందనాలు. నిజమే తండ్రి, ఈనాడు మీరు ప్రభా మాట్లాడిన మాటలు ప్రపంచంలో ఎన్నో కుటుంబాలు బాగుపడుతున్నాయి, ఎన్నో కుటుంబాలు ఆశీర్వించబడుతున్నాయి. మా కుటుంబాలను కూడా మీరు ఆశీర్వించినందుకు వందనాలు చెల్లిస్తూ యేసు నామములో పొందినాం తండ్రి, ఆమెన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించునుగాక. Amen, amen, amen.